హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. ఇది మా ఆంధ్ర స్టైల్ రెసిపీ అన్నమాట. సో అదేంటనుకుంటున్నారా? రోటీ కొబ్బరి పచ్చడి. సో ఇది రైస్లోకి, వేడివేడి రైస్లోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూసేద్దాము. ముందుగా నేనైతే కొబ్బరి ముక్కలు ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, మంచి స్పైసీగా చేసుకుంటే బాగుంటుందన్నమాట. నెక్స్ట్ కరివేపాకు, కొంచెం చింతపండు, చూడండి ఇంత చింతపండు అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఎండుమిర్చి, నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు అనమాట. ఇవన్నీ కూడా కొబ్బరి పచ్చళ్ళలో యాడ్ చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందంటే, ఇది మా ఆంధ్ర స్టైల్ కొబ్బరి పచ్చడి అనమాట. రోట్లో దంచుకుంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ నేను కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఫస్ట్ వేయించుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం పోపు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవేమైతే ఉన్నాయో అవి కూడా చక్కగా క్రిస్పీగా వేయించుకోవాలి. అవి కూడా తీసేసుకొని కొబ్బరికాయ కూడా కొంచెం లైట్గా ఒక టూ మినిట్స్ వేయించుకుంటే మనకి పచ్చి వాసన పోతుంది అనమాట. అలాగే మనం రోట్లో వేసుకుంటే మాత్రం కొంతమందికి పచ్చి వాసనకి వామిటింగ్స్ అవ్వడము కొంచెం పడదనమాట. అందుకని చెప్పేసి కొంచెం సేపు టూ మినిట్స్. సో ఇప్పుడు రోలు మొత్తం నీట్గా కడుక్కొని ఫస్ట్ మనం పోపు వేసుకున్నాం కదా, ఆ పోపు అంతా కచ్చపచ్చగా చక్కగా దంచుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా దంచుకోవాలి. మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. సో రోలు ఉన్న వాళ్ళు రోట్లో వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మసాలా మొత్తం పోపు అంతా పెట్టేసాం కదా, ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకొని అది కూడా దంచుకొని కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని చక్కగా కొంచెం టైం పడుతుంది కొబ్బరి ముక్కలు నలగడానికి. ఇంకా చిన్న ముక్కలు కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. సో మిక్సీలో మెత్త పేస్ట్ అయిపోతుంది, అలా ఎప్పుడు చేయకండి. సో రోల్ లేని వాళ్ళు తప్పదు కదా, మిక్సీలో వేసుకోవాలి. సో ఇప్పుడు టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకొని మనం మరొకసారి దంచుకుంటే ఇంకొకసారి చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇదేనండి కొబ్బరికాయ రోటి పచ్చడి. వేడివేడి రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. చాలామంది కొబ్బరి పచ్చడి ఈ మధ్యకాలంలో ఎవరు చేయట్లేదు. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నా స్టైల్ ఆంధ్ర స్టైల్ కొబ్బరి రోటి పచ్చడి ఎలా ఉందనేది ట్రై చేసి కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.